Welcome to just a minute Jesus. రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము ఆరో వచనం. అంతటా ఏలియా యెహోవా నన్ను యోర్దానుకు పొమ్మని సెలవిచ్చున్నాడని ఎలీషాతో అన్నప్పుడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను కూడా నీతో పాటు వచ్చేదనన్నప్పుడు, ఏలియా తన దగ్గర ఉన్న దుప్పట తీసి యోర్దాన్ నది మీద కొట్టినప్పుడు దేవాదేవుడు మహా అద్భుతం ద్వారా యోర్దాన్ నదిని పాయలుగా చేయడం జరిగింది. తర్వాత వారు ఇరువురు కలిసి యోర్దాన్ నదిని దాటడం జరిగింది. నమ్మిన ప్రతి క్రైస్తవుడు గిల్గాలు అనే పాపక్షమాపణ నుంచి, బేతెల్ అనే దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత యెరికో అనే ఒక జయ జీవితాన్ని కలిగి ఉండి, చివరిగా యోర్దాను అంటే పునరుత్థానానికి విమోచనకు సాదృశ్యంగా ప్రతి క్రైస్తవుడు కూడా ఆధ్యాత్మికంగా దినదినము కూడా ఎదగాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు నేనే పునరుత్థానము జీవమని చెప్పడం జరిగింది. యేసు మన కోసం మరణించాడు. మన పాపము నిమిత్తమై ఆయన సమాధి చేయబడి తిరిగి ఏ విధంగా పునరుత్థానుడు అయ్యాడో, అదేవిధంగా నమ్మిన ప్రతి క్రైస్తవుడు కూడా ఆయనతో పాటు సమాన అనుభవం కలిగి ఉంటారు. అపోస్తలుడైన పౌలు యొక్క ఏకైక గురి పునరుత్థానం కోసమే సమస్తాన్ని కూడా పెంటగించుకున్నాడు. అలాంటి జీవితాన్ని మనం కూడా అభ్యాసం చేయాలి. ఆమేన్.